హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడతారు, దీవించబడతారు, ప్రభుని ఎరగగలుగుతారు. రండి, కీర్తన గ్రంథంలో అరవై ఎనిమిదవ కీర్తన ఇరవై వచనం ఈ రీతిగా ఉంది. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. Psalm sixty eight twenty. Our God is a God who saves. The sovereign Lord can escape from death. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా ఎల్లప్పుడూ సురక్షితంగా, క్షేమంగా, భద్రంగా ఉండాలని ఆలోచన చేస్తూ ఉంటారు. దానికి కావలసిన జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు. అయితే ప్రియులారా, మంచిదే, అలాగే మనం జీవించాలి కూడా. అయితే దేవుని యొక్క కృప లేనిదే, ఆయన యొక్క భద్రత క్షేమము మనకి లేనిదే మనం సురక్షితంగా ఉండలేమండి. ఈ రోజున బయటికి వెళ్ళిన వారు లోపలికి వచ్చేంత వరకు కూడా ఎంతో భయంతోనూ మరి చాలా జాగ్రత్తతోనూ బ్రతకవలసిన దినాలుగా కనబడుతూ ఉన్నాయి. వాహనాల మీద వెళ్తున్న వారికి ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ మనం చూస్తున్న మరణం తప్పించుట ప్రభువైన యెహోవా వశము. ఎంత పెద్ద విపత్కరమైన పరిస్థితుల్లో వచ్చినప్పటికీ కూడా, మనం మరణాపాయకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళినప్పటికీ కూడా ఆ మరణం నుంచి తప్పించబడ్డామంటే అది కేవలం దేవుని కృప. ఆయన కృప ఉంటే మనము దాని నుంచి తప్పించబడతాం, సురక్షితంగా ఉండగలుగుతాం. ప్రియులారా, ఇక్కడ పరిస్థితి మనం చూస్తా ఉంటే ఇది కేవలము శారీరక మరణాన్ని గురించి మాత్రమే కాదు, కానీ మన ఆధ్యాత్మిక మరణాన్ని గురించి కూడా మనం ఆలోచన చేయాలి. అంటే ఆధ్యాత్మిక మరణం ద్వారా నుంచి కూడా మనల్ని తప్పించి జీవంలోనికి మనలను దాటించడానికి ప్రభువు మనకు కృప చూపిస్తూ ఉన్నారండి. మళ్ళా ఆ మరణం నుంచి, ఆధ్యాత్మిక మరణం నుంచి మనలను తప్పించటం అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది అని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి. ప్రియులారా, ఆధ్యాత్మిక మరణం నుంచి తప్పించి మనల్ని శాశ్వత జీవాన్ని ప్రసాదించి శాశ్వత కాలము ఆయనతో పాటు జీవించేటానికి కావలసిన కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహిస్తాడండి. పిల్లలు చూస్తా ఉంటే యోహాను శుభవార్తలో ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము ఈ రీతిగా వ్రాయబడి ఉంది. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము కలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఇలా చూశారు కదా, యేసు ప్రభు వారు చెప్తున్న మాట అండి. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు ఎక్కడి నుంచి అంట? మరణంలో నుంచి జీవంలోనికి దాటేశాడంటండి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, యేసయ్యను ప్రభు ఈ లోకానికి, తండ్రిని దేవుడి లోకానికి పంపించాడు. ఎవరైతే యేసు దేవుడని విశ్వసిస్తారో వారందరూ ఈ యొక్క ఆధ్యాత్మికమైన మరణంలో నుంచి జీవంలోనికి, శాశ్వత జీవంలోనికి మనం దాటి ఉన్నాము. మనము ఆయనతో పాటు జీవిస్తామని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అంతకంటే భాగ్యం ఏముంది అంటే నిత్య నరకం నుంచి, నిత్య మరణం నుంచి మనల్ని తప్పించి, ఆ యొక్క అగ్నిగుండంలో నుంచి మనల్ని తప్పించి నిత్య రాజ్యంలో మనల్ని శాశ్వత రాజ్యంలో ప్రభు నిలబెడతానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడండి. ఈ యొక్క మరణములో నుండి మరణము తప్పించిన ప్రభు అయిన యెహోవా వశమన్న ఈ అద్భుతమైన వాగ్దానానికి మరి మనము ఈ విధమైన అర్థాన్ని కూడా తీసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియులారా, ఏ సంబంధమైన మరణం గురించి ప్రతి ఒక్కరూ భయపడుతూ ఉంటారు. దానికోసమే భయపడి మరి ఉండడానికి వీల్లేదు. కానీ ఆధ్యాత్మిక మరణంలో నుంచి జీవంలోనికి దాటడానికి మనము ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలా నశించిపోకుండా ప్రతి ఒక్కరూ మరి రక్షించబడేటట్టుగా మనం కారణం కావాలని కూడా తెలియజేస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయంలో పద్నాలుగు పదిహేను వచనాలు ఇలా ఉన్నాయి. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానికి, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును, జీవితకాలం అంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, అపవాదిని మరణము ద్వారా నశింప చేయటానికి, జీవితకాలమంతయు మరణ భయం నుంచి, మరణము చేత ఉన్న ఆ దాస్యత్వంలో నుంచి, ఆ భయము నుంచి విడిపించడానికి ఆయన కూడా మనలాగా రక్త మాంసములలో పాలివాడయ్యాడు. మన కోసం శరీరధారిగా యేసయ్య ఈ లోకానికి వచ్చాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన శరీరధారిగా వచ్చాడు కాబట్టి ఆయనను మనము విశ్వసించాలి. ఎవరైతే యేసయ్యను విశ్వసిస్తారో వారు మరణంలో నుంచి జీవంలోనికి దాటించబడతారు. ఇహ సంబంధంగానూ రక్షించబడుతూ ఉంటారు, ఆధ్యాత్మికంగాను మీరు రక్షించబడుతూ ఉంటారు. ఆ బాధ్యత అంతా నా ప్రభు అయిన యేసయ్య తీసుకుంటారు. కాబట్టి మీరు ఏమాత్రము భయపడవలసిన పని లేదు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తాను. చాలా మంది ప్రతిదినము ఈ రోజు ఏమవుతుందో, ఎట్లా జరుగుతుందో, ఏ విధంగా దీన్ని లీడ్ చేయగలుగుతాము, ఈ సమస్యలు ఎలా పోతాయో, ఇలాంటి భయాలతో బతుకుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వేం భయపడవలసిన పని లేదు. ప్రతి భయము నుంచి కూడా ఆయన నిన్ను తప్పించి రక్షించి సంరక్షిస్తూ ఉన్నారు. అందుకే ప్రభువుని స్తుతించాలి. దేవునికి మహిమ కలుగును గాక. అలాగున పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి భయం నుంచి మనల్ని విడిపించి, మరణము నుంచి తప్పించి, మనల్ని సురక్షితంగా, భద్రంగా, క్షేమంగా ఉంచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక.
మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం, ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి, మేలులు అనుభవించండి. మరి దేవుడు మిమ్మల్ని నూతన సంవత్సరంలో బహుగా దీవించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మా ప్రియ బిడ్డలతో మీ సన్నిధి ఉంచండి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడవు నీవు ప్రభువా. నీ కరుణ గల హస్తాలు బిడ్డలపై ఉంచి నడిపించి మహిమ పొందుకోమని ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచండి. వింటున్న వాక్యం ద్వారా బిడ్డలు దీవించబడినట్లుగా సహాయం చేయండి ప్రభు. మరణము తప్పించుట యెహోవా వశము. అవును తండ్రి, నీ చేతుల్లోనే ఉంది నాయనా. మాకు క్షేమమును అనుగ్రహించే దేవుడు, మమ్మలను కాపాడే దేవుడు, సురక్షితంగా ఉంచే దేవుడు. కాబట్టి మా బిడ్డలు వింటున్న వారందరితోనూ నీ సన్నిధి ఉంచమని వేడుకుంటున్నాను నాయన. నీ మహాకనికరాన్ని మా బిడ్డలపై మాపై రానిమ్మని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. నీ మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో ప్రభావ మీరు తోడుగా ఉండండి. నీతిని యథార్థతలు కలిగి బ్రతకడానికి సహాయం చేయండి ప్రభావ. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని, కృప చూపించమని మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ ప్రభావ మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యంను, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.